Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan T V one news యాజమాన్యం. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు ఉన్నం హనుమంతరాయ చౌదరి, ఉన్నం వరలక్ష్మి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా శెట్టూరు మండల పరిధిలో చెర్లోపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రకటించిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో భాగంగా మాజీ శాసనసభ్యులు ఉన్నం హనుమంతరాయ చౌదరి, వారి కోడలు ఉన్నం వరలక్ష్మి, టీడీపీ నాయకులు విస్తృత ప్రచారం నిర్వహించడం జరిగింది. దీనికి గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఉన్నం వరలక్ష్మి ప్రతి ఇంటింటికి తిరుగుతూ మహాశక్తి సూపర్ సిక్స్ పథకాలను వివరించారు.
అమ్మ, ఈరోజు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని మీకు చెప్పడానికి వచ్చాను. చంద్రబాబు సారు సూపర్ సిక్స్ అని మనకి ఆరు పథకాలు ఇస్తున్నారు. అందులో ముఖ్యంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తున్నారు. అనంతపురం వరకు అంటే మన జిల్లాలో ఎక్కడ వరకైనా మీరు ఆర్టీసీ బస్సులో ఉచితంగా పోయి రావచ్చు. రైతులకి పెట్టుబడికి ఇరవై వేలు ఇస్తారు. అలాగే పిల్లలు బడికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు. పద్దెనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్యలో ఉన్న మహిళలకు పదహైదు వందలు ఇస్తారు నెలకు. నేను మీకు ఈ పథకాలు చెప్పాను, మీరు ఇంకా పది మందికి చెప్పండి. సైకిల్ గుర్తు ఓటేయండి. వస్తున్నా.